Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
న్యాచురల్‌గా జీవించడం ఎలాగా?
హ్మ్.
సో, ఎక్కువగా మందులు వాడకుండా ఈ హర్బ్ హెర్బల్ మెడిసిన్ ఇలా ఇలాంటి హెర్బ్స్‌తోని మనం ఎలాగా అనారోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చు ఇలా చెప్తూ ఉంటారు. మైండ్ కూడా ఎలా పీస్‌ఫుల్‌గా ఉంచుకోవాలి దీనికి సంబంధించినవి కూడా అనేక సెషన్స్ తీసుకుంటూ ఉంటారు.
హ్మ్. అంటే చాలామంది దానికోసమే ఖర్చు పెడతారు.
హ్మ్.
రకరకాల కోర్సెస్ మనకి ఆన్‌లైన్‌లో చెప్తున్నారు. అలాగే కొన్ని సంస్థలకు వెళ్ళి నేర్చుకుంటున్నారు.
హ్మ్.
దేనికంటే ఫస్ట్ వాళ్ళ ఒక క్వెరీ ఏముంటుంది అంటే అంటే అది ఎంత ఇంపార్టెంట్ అయిపోయింది నౌ ఏ డేస్ అనేది ఇక్కడ మనం కొంచెం గమనించొచ్చు.
యెస్. అసలు వాకింగ్ నియమాలేంటి? నిబంధనలేంటి?
హ్మ్.
పూర్తిగా మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఎంతసేపు వాక్ చేయాలి?
ఒక్కొక్కసారంట సొల్యూషన్ పక్కనే ఉంటుందంట.
హ్మ్.
కానీ మనం అన్ని చోట్ల వెతుకుతూ ఉంటామంట. ఈ జెనెటికల్‌గా ఎవరికైతే ఎక్కువగా ఊబకాయం ఉందో అలాంటి వాళ్ళల్లో గూడా ఎయిటీన్ ఇయర్స్ అండి హార్ట్ అటాక్‌తో చనిపోయాడు అని.
హుహు.
ఎందుకు ఇవన్నీ వస్తున్నాయంటే మనం హార్ట్ హెల్త్‌ని కూడా మనం ఎక్కడో ఇంబాలెన్స్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ ఒక వాకింగ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే
Welcome to iDream media. So walking, walking ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తూ ఉంటారు. అయితే వాకింగ్ అసలు ఎలా చేయాలి? ఎన్ని నిమిషాలు వాక్ చేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాము? ఏ టైంలో వాక్ చేయాలి? సో మనము ఆహ్, ఆరోగ్య లాభాలు కలగాలంటే ఖచ్చితంగా ఆ పార్క్‌లోనే వాక్ చేయాలా? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ herbal medicine specialist doctor Swathi గారు. స్వాతి గారు నమస్తే అండి.
నమస్తే లక్ష్మి గారు.
సో న్యాచురల్‌గా జీవించడం ఎలాగా?
హ్మ్.
సో ఎక్కువగా మందులు వాడకుండా ఈ హర్బ్ హెర్బల్ మెడిసిన్ ఇలా ఇలాంటి హెర్బ్స్‌తోని మనం ఎలాగా అనారోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చు ఇలా చెప్తూ ఉంటారు. మైండ్ కూడా ఎలా పీస్‌ఫుల్‌గా ఉంచుకోవాలి దీనికి సంబంధించినవి కూడా అనేక సెషన్స్ తీసుకుంటూ ఉంటారు.
హ్మ్. అంటే చాలామంది దానికోసమే ఖర్చు పెడతారు.
హ్మ్.
మైండ్‌ని పీస్‌గా ఉంచుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు మీరు చూడండి రకరకాల కోర్సెస్ మనకి ఆన్‌లైన్‌లో చెప్తున్నారు. అలాగే కొన్ని సంస్థలకు వెళ్ళి నేర్చుకుంటున్నారు.
హ్మ్.
దేనికంటే ఫస్ట్ వాళ్ళ ఒక క్వెరీ ఏముంటుంది అంటే మానసికంగా ప్రశాంతత కావాలి. మైండ్ పీస్‌ఫుల్‌నెస్ కావాలనే చెప్తారు. దానికి చూడండి ఇప్పుడు కోర్సెస్ లాగా టెన్ డేస్ అను, ఫిఫ్టీ డేస్, ఫిఫ్టీన్ డేస్ అను ఇలా కోర్సెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
అంటే అది ఎంత ఇంపార్టెంట్ అయిపోయింది నౌ ఏ డేస్ అనేది ఇక్కడ మనం కొంచెం గమనించొచ్చు.
యెస్. అయితే వాకింగ్ గురించి మాట్లాడుకుంటే అసలు వాకింగ్ నియమాలేంటి?
హ్మ్.
నిబంధనలేంటి?
హ్మ్.
పూర్తిగా మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఎంతసేపు వాక్ చేయాలి?
<chuckles> మనం పెద్దల నోట్లో ఎప్పుడూ ఒక మాట వింటూ ఉంటాం లక్ష్మి గారు.
హ్మ్.
ఎలాగంటే ఒక్కొక్కసారంట సొల్యూషన్ పక్కనే ఉంటుందంట.
హ్మ్.
కానీ మనం అన్ని చోట్ల వెతుకుతూ ఉంటామంట. వరి అవుతూ ఉంటామంట. అలాంటి సొల్యూషన్‌లో వాకింగ్ ఒకటి.
హ్మ్.
దీనికి కావాల్సిందల్లా లిటిల్ టైం అండి, అంతే. సో వాకింగ్ అనేది చాలా చాలా ముఖ్యం అనేది మనం చెప్పడం కన్నా మనకు తెలిసినది జస్ట్ షేర్ చేద్దాం విషయాన్ని.
హ్మ్. హ్మ్.
సో విన్నవారు తప్పకుండా వాళ్ళకి ఒక ఆలోచన వస్తుంది, వాకింగ్ ఎందుకు ఇంపార్టెంట్ అనేది.
హ్మ్. హ్మ్.
సో ఓకే, వాకింగ్ అంటే ఏంటంటే మనం ఇంగ్లీష్లో వాకింగ్ అనే పదాన్ని వాడుతున్నాం కానీ బేసిక్గా మన మాతృభాషలో మనకు అర్థం అవ్వాలి అంటే నడక.
హ్మ్. హ్మ్. హ్మ్.
నడక చాలా క్రూషియల్ రోల్ని ప్లే చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మనం వన్ బై వన్ జస్ట్ గమనించుకుందాం ఇది ఎలాగా హెల్ప్ అవుతుంది అని.
హ్మ్.
ఫస్ట్ థింగ్, ఎక్కువగా ఇప్పుడు మీరు కూడా చేసే వీడియోస్లో చాలా పాపులర్గా వ్యూవర్షిప్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే weightloss, అవునా?
హ్మ్.
సో వెయిట్ లాస్లో వాకింగ్ అనేది చాలా అద్భుతంగా మంచి రిజల్ట్ ఇస్తుంది.
హ్మ్.
ఇప్పుడు వెయిట్లో మనకి రకాలు ఉంటాయండి. ఒకటి, మీరు తీసుకునే ఆహారం వల్ల మీరు వెయిట్ గెయిన్ అవ్వచ్చు, లేదా మీ మీరు తీసుకునే ఆహారంలో మీరు చేసే లోపాల వల్ల కూడా వెయిట్ గెయిన్ అవ్వచ్చు, లేదా హెరిడిటరీలో.
హ్మ్. హ్మ్.
హెరిడిటరీ అంటే వంశపారంపర్యంగా ఊబకాయం అనేది వాళ్ళకి ఎక్కువగా ఉంది అన్న అన్న వారిలో కూడా మనము ఈ ఊబకాయం ఒక పరిస్థితిని మనం గమనిస్తూ ఉంటాం.
హ్మ్.
కానీ వాకింగ్ ఎంత అంటే ఎంత క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది అంటే, మనం చాలామంది పాపం వరి అవుతుంటారు ఇలాగా హెరిడిటరీ వైజ్ ఎక్కువ పుట్ ఆన్ వెయిట్ ఉన్నవాళ్ళు ఏం తిన్నా తినకపోయినా అంతే, దీంట్లో ఏం మార్పు లేదు, ఇంకా దాని గురించి ఏం చేయాలే అనే ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతారు, డిప్రెస్డ్ అయిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ఇలాంటి సిచ్యుయేషన్ ఉన్న వాళ్ళకి వాకింగ్ ఒక వరం లాంటిదండి.
హ్మ్.
హార్వర్డ్ యూనివర్సిటీలో ఒక రీసెర్చ్ చేశారు.
హ్మ్.
దాదాపుగా పన్నెండు వందల మంది మీద రీసెర్చ్ చేసి వాళ్ళ మీద వన్ ఇయర్ వాకింగ్ చేపిస్తూ ఆ రిజల్ట్స్ని తీసి సైంటిఫిక్ ఎవిడెన్సెస్ని ప్రొవైడ్ చేశారు.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఈ జెనెటికల్గా ఎవరికైతే ఎక్కువగా ఊబకాయం ఉందో అలాంటి వాళ్ళల్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ని చూశారు.
హ్మ్. హ్మ్.
అంటే చేంజ్ అనేది వచ్చింది కదా, హెరిడిటరీ వైజ్ మీరు ఊబకాయం ఉన్నా కూడా మీరు తగ్గారు కదా అక్కడ.
హ్మ్. అవును.
సో ఇక్కడ తెలిసిపోతుంది సో వాకింగ్ ఎంత ఇంపార్టెంట్ వెయిట్ లాస్లో అనేది.
యెస్. హ్మ్.
అలాగే నెక్స్ట్ కొంతమందికి ఈ క్రేవింగ్స్ బాగా ఉంటాయండి.
హ్మ్.
స్వీట్స్ క్రేవింగ్స్ ఎలాగుంటాయంటే భయంకరంగా వాళ్ళు కంట్రోల్ చేసుకుందామన్నా చేసుకోలేరు.
హ్మ్.
ఆ స్వీట్స్ చూడంగానే తింటూనే ఉంటారు. దానివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే పాపం వాళ్ళ వాళ్ళ చేతిలో లేదు కాబట్టి వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు, సొల్యూషన్ లేదు కాబట్టి.
హ్మ్.
అలాంటి వాళ్ళలో మనం ఎక్కువ గమనిస్తే గనక ఎక్కువ స్వీట్స్ క్రేవింగ్స్ ఉండడం వల్ల అటువంటి వారిలో షుగర్ ఏదైతే మధుమేహం అనే అనారోగ్యం ఉందో ఇది ఎక్కువగా అలాంటి అనారోగ్యానికి వీళ్ళందరూ టార్గెట్ అయిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ అలాగే స్వీట్స్ క్రేవింగ్ ఒకటే కాదు, చాలామందికి ఎలాగంటే రిపీటెడ్గా ఏదో ఒక ఫుడ్ని తీసుకుంటూనే ఉంటారు, అదొక అలవాటులాగా అయిపోతుంది.
హ్మ్.
దానివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయా, వెయిట్ గెయిన్ అవుతారా అవుతుందా, అలాగే ఇమ్యూనిటీ లెవెల్స్ అనేది దాని మీద కూడా ఇది ఎఫెక్ట్ చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అటువంటి వారికి వాకింగ్ చాలా మంచిది.
హ్మ్.
ఎవరైతే ఈ ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళు డైలీ మినిమం ఒక twenty twenty one minutes walking చేయడం వల్ల వాళ్ళకి క్రేవింగ్స్ అనేది తగ్గుతుందనమాట.
హ్మ్. హ్మ్.
సో అలాగ కూడా వాకింగ్ చాలా మంచిది. థర్డ్, ఈ డైజెస్ట్ డైజెస్టివ్ సిస్టమ్ ఉంది కదా, దీని మీద వాకింగ్ యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందండి.
హ్మ్.
మనకి పెరిస్టాలిక్ మూమెంట్ అని ఉంటుంది. అంటే మనం తీసుకున్న ఆహారము ప్రాపర్గా డైజెస్ట్ అయ్యి న్యూట్రిషన్ అబ్జార్ప్షన్ బాగున్నప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం.
హ్మ్.
ఎప్పుడైతే పొట్ట దెబ్బతింటుందో శరీరం దెబ్బతింటుంది, అలాగే మానసిక స్థితి కూడా దెబ్బతింటుంది.
హ్మ్.
సో ఇవన్నిటికి కూడా ఇంపార్టెంట్ రోలు మన ఇంటెస్టైన్స్ ప్లే చేస్తాయి.
హ్మ్.
మన పొట్ట భాగంలో ఉండేటటువంటి ఏదైతే సిస్టమ్స్ ఉన్నాయో ఇవి చాలా ముఖ్యమైనవి అనమాట.
హ్మ్. హ్మ్.
సో వీటి హెల్త్ని పెంచుతుంది అది.
హ్మ్.
అంటే ఆ సిస్ట్ ఆ పెరిస్టాలిక్ మూమెంట్ ఏదైతే హెల్తీగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏ ఇష్యూస్ రావు, ఆటోమేటిక్గా ఆరోగ్యం పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది, అలాగే మన మైండ్ ఫంక్షన్ అనేది కూడా చాలా బ్రైటన్ అప్ అవుతుంది.
హ్మ్.
సో దీని వాకింగ్ వల్ల ఇది కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ అనమాట ఈ ఒక ఇబ్బందుల్లో కూడా.
హ్మ్.
అలా ఎందుకంటే ఇప్పుడు మీరు గమనించండి, ఎక్కువ టెన్ మెంబర్స్లో మీరు నైన్ మెంబర్స్ తెలియకుండానే కంప్లైంట్ చేస్తారు, నాకు అసిడిటీ ఉంది, నాకు గ్యాస్ట్రైటిస్ ఉంది, నాకు తిన్నది అరగట్లేదు, నాకు స్టమక్ ఇష్యూస్ వస్తున్నాయి, బ్లోట్ అవుతుంది, నాకు ఫ్రీక్వెంట్గా స్టమక్లో పెయిన్ వస్తుంది, ఇవన్నీ కంప్లైంట్ చేస్తూ ఉంటారు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నిటికి చెక్ పెట్టచ్చండి ఓన్లీ వాకింగ్ వల్ల.
హుహు. ఎంతసేపు వాక్ చేయాలసలు?
Minimum twenty one twenty five thirty minutes ప్రాబ్లమ్ని బట్టి.
హ్మ్. హ్మ్.
ఓకే. అలాగే హార్ట్ ఇష్యూస్ ఇప్పుడు ఎక్కువ అయిపోయాయి.
హ్మ్.
నిన్న కూడా విన్నానండి, ఎవరో చిన్న ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ బాబుకి క్లయింట్ కాల్ చేసి మా కజిన్ ఎయిటీన్ ఇయర్స్ అండి హార్ట్ అటాక్తో చనిపోయాడు అని.
హ్మ్. హ్మ్. హుహు.
సో ఎందుకు ఇవన్నీ వస్తున్నాయంటే మనం హార్ట్ హెల్త్ని కూడా మనం ఎక్కడో ఇంబ్యాలెన్స్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ ఒక వాకింగ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మీ హార్ట్ రేట్ని నార్మలైజ్ చేస్తుంది, హార్ట్ మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది. అలాగే ఎక్కువగా మనం వింటూ ఉంటాం కదా, హార్ట్ బ్లాకేజెస్ అనేది మనం వింటూ ఉంటాం కదా.
హ్మ్.
వాకింగ్ ఎవరెవరైతే చేస్తారో బేసిక్గా హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేది ఈ కొలెస్ట్రాల్లో రకరకాల కొలెస్ట్రాల్స్ ఉంటాయి.
హ్మ్.
దాంట్లో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అని ఏదైతే ఉంటుందో ఇది మీకు త్వరగా హార్ట్కి సంబంధించిన అనారోగ్యాలను తీసుకొస్తూ ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
సో దాన్ని తగ్గించేస్తుంది వాకింగ్.
హ్మ్.
హెచ్‌డిఎల్ అని ఉంటది. గుడ్ కొలెస్ట్రాల్ మన హార్ట్ హెల్త్‌ని, స్ట్రెంగ్త్‌ని బాగా పెంచుతుంది. దాన్ని పెంచుతుంది. ఆ రకంగా హార్ట్‌కి సంబంధించిన అనారోగ్యాల నుంచి బయటపడాలి అనుకునేటటువంటి వాళ్ళు వాకింగ్ చేయాలి.
హ్మ్.
కానీ వాకింగ్ చేసేటప్పుడు కూడా నియమాలుంటాయి. నేను మీకు నెక్స్ట్ చెప్తాను.
హ్మ్.
సో, అలాగే ఇంకొక హెల్త్ ఇష్యూ తీసుకుంటే ఈ జాయింట్ ఇష్యూస్ అండి. జనరల్‌గా ఏమైపోతుందంటే ఎవరైనా కొంచెం కాళ్ళు నొప్పులొస్తున్నాయి, లేదా బాడీలో చిన్న చిన్నగా బాడీ పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి అనంగానే ఫస్ట్ ఏం చేస్తారు, ఫిజికల్ మూమెంట్స్‌ని అన్నీ తీసి పక్కన పెట్టేస్తారు.
హ్మ్.
అక్కడ చేసే తప్పు అదే. ఓకే.
హ్మ్.
మీకు ఎక్కువ ఎక్కువ బెండింగు, హెవీ ఎక్సర్‌సైజెస్ చేయడానికి కుదరట్లేదు, రావట్లేదు, పర్వాలేదు. కానీ ఒక్క వాకింగు అన్ని ప్రాబ్లమ్స్‌కి చెక్ పెడుతుందండి.
హ్మ్.
ఎందుకంటే వాకింగ్ చేయడం వల్ల ఫస్టు మీ జాయింట్స్ మూవ్‌మెంట్ అనేది లూబ్రికేషన్ బాగా జరుగుతుంది జాయింట్స్‌కి. ఓకే. ఫోల్డింగ్స్ జరుగుతాయి కదా! మనం నడిచేటప్పుడు, కూర్చున్నప్పుడు, లేచినప్పుడు మూవ్‌మెంట్ అనేది నడుస్తూ ఉన్నప్పుడు ఆహ్, ఆ ఒక్క జాయింట్స్ అది చిన్న జాయింట్ అవ్వనివ్వండి, పెద్ద జాయింట్ అవ్వనివ్వండి.
హ్మ్.
దానికి ఒక సర్క్యులేషన్ పెరుగుతది. దాని చుట్టూ ఉన్న ఆహ్, ఏమంటారు మాంస కండరాలు గాని, కనెక్టింగ్ టిష్యూస్ గాని వాటి హెల్త్ పెరుగుతుంది. సో, అందువల్ల యాక్చువల్‌గా అంటారు నొప్పులుంటే ఏమి చేయొద్దు, కూర్చోవాలి, రెస్ట్ తీసుకోవాలి, ఎక్కువ ఫిజికల్ మూవ్‌మెంట్ చేయొద్దు అని చెప్పే ఇంకా దాని హెల్త్‌ని మనం పాడు చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అలాగున్నప్పుడే మనం ఫిజికల్ మూవ్‌మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనము ఈ వాకింగ్ మినిమమ్ ఫస్ట్ వాకింగ్ చేస్తే చాలా చేంజ్ వస్తుంది. ఒక వ ఇప్పుడు బేసిక్‌గా ఏమైందంటే ఇబ్బందున్నప్పుడు ప్రాబ్లమ్ ఏమైపోతుందంటే ఎక్కువగా మానసికంగా మనం ఏమనుకుంటామంటే ఏదో అయిపోతుంది ఇంకా మన చేతిలో ఏమీ కాదు, ఏది కాదు అనే మైండ్ సెట్‌తో ఉంటే ఎప్పటికీ సొల్యూషన్ రాదండి.
హ్మ్. హ్మ్.
ఆ ఉన్న దాంట్లో అట్‌లీస్ట్ ఆ మూమెంట్, ఆ మూమెంట్ లేని వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళకి కంపేర్ చేసుకోవాలి మనం. అట్‌లీస్ట్ మన నాలో ఈ మూమెంట్ అన్నా ఉంది. నేను ఒక పది నిమిషాలన్నా వాక్ చేయగలుగుతున్నాను. ఆ పది నిమిషాలు వాక్ చేయని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. మన ఇంట్లో ఉంటారు, మన పక్కన ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు. సో, వాళ్ళకన్నా నేను ఎక్కడో బెటర్ ఉన్నాను అనే ఫస్ట్ థాట్ వచ్చిన రోజు ఇలాంటి ప్రాబ్లమ్స్‌కి సొల్యూషన్ వస్తది. So, రెగ్యులర్‌గా వాకింగ్ అనేది చేయాలి.
yes. హ్మ్.
చాలా చాలా ఇంపార్టెంట్. సో, ఇలాంటి ఇష్యూస్ అన్నిటికీ మనము చెక్ పెట్టొచ్చు.
వాకింగ్ ఎలా చేయాలనేదే కదా! కా
అవును. వాకింగ్ ఎలా చేయాలని భలే అడిగారు ప్రశ్న.
హ్మ్. హ్మ్.
సో, వాకింగ్ చేసే వాళ్ళల్లో కూడా కొన్ని మార్పులు తీసుకురావాలండి.
హ్మ్. హ్మ్.
ఎలాగా అంటే ఇప్పుడు ఆహ్, లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది మారిపోయింది.
హ్మ్.
ఒకప్పుడు ఎర్లీ మార్నింగ్ లేవడం అనేది ఒక మంచి అలవాటు ఉండేదండి.
హ్మ్.
ఇప్పుడేం చేస్తున్నాం, చాలామంది లెవెన్‌కి లెగుస్తారు, ట్వెల్వ్‌కి లెగుస్తారు, టూకి లేచేవాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు లేచి కూడా మేము వాకింగ్ చేసుకుంటాం, మా హెల్త్‌ని జాగ్రత్తగా చూసుకుంటామనే మొండితనం ఉండేటటువంటి వాళ్ళం కూడా చాలామంది ఉన్నాము.
హ్మ్.
కానీ అది అంత బెనిఫిట్ ఉండదు. మీకు ఎర్లీ మార్నింగ్ ఎవరైతే అంటే బిఫోర్ నైన్ ఓ క్లాక్ ఎవరైతే మనము ఫ్రెష్ ఆక్సిజన్ లెవెల్స్ ఉంటాయి కదా, అప్పుడు గనక వెళ్ళి మనము వాకింగ్ చేస్తే దాని యొక్క బెనిఫిట్ మనకి అంటే ఈ మిగిలిన టైంలో చేసేదానికన్నా హండ్రెడ్ కాదు కదా, టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే గమనించండి, పొద్దున్న మనం తీసుకునే ఆక్సిజన్ ఏదైతే ఉంటుందో చాలా ప్యూర్గా ఉంటుంది.
హ్మ్.
టెన్ ఓ క్లాక్ స్టార్ట్ అయిందనుకోండి, మనకి ఎయిర్లో వచ్చే పొల్యూషన్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. వెహికల్స్ వల్ల, ఇండస్ట్రీస్ వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ అనేది మనం అవి కూడా చూడాల్సిందే, ఏం చేయలేం.
హ్మ్.
బట్ ఉన్న దాంట్లో బెటర్ బెస్ట్ ఏది ఉందో అది మనం అలవాటు చేసుకోవాలి కదా.
హ్మ్.
సో అర్లీ మార్నింగ్ మనము వాకింగ్కి వెళ్ళడం అనేది చాలా చాలా ముఖ్యం.
హ్మ్.
అలాగే వాకింగ్ చేసే వాళ్ళలో కూడా రకరకాల వాకింగ్స్ చేసేవాళ్ళు ఉంటారు. సింపుల్గా నడిచే వాళ్ళు ఉంటారు, బ్రిస్క్ వాకింగ్ చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది రన్నింగ్ చేసేవాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
ఇవి కూడా మనం గమనించుకోవాలి. ఎలాగా అంటే అర్లీ మార్నింగ్ వాక్ చేయడం వల్ల ఒకటి హెల్దీ ఆక్సిజన్ అందుతుంది అని అంటున్నాను కదా. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఫస్ట్ థింగ్ మీ ఇమ్యూనిటీ పెరుగుతుందండి.
హుహు.
ఎందుకంటే చూడండి, ఇప్పుడు మనకి సీజన్స్ మారుతూ ఉంటాయి, సీజనల్ డిసీజెస్ కూడా వస్తాయి కదా, అనారోగ్యాలు వస్తాయి.
హ్మ్.
ఎవరైతే రెగ్యులర్గా అర్లీ మార్నింగ్ వాకింగ్ చేస్తారో వాళ్ళకి సీజనల్ అనారోగ్యాలు అనేది చాలా తక్కువ, కానీ వచ్చినా త్వరగా రికవర్ అవుతారు.
హ్మ్.
ఓకే, ఎందుకు అనంటే మనం మొత్తం ఇమ్యూనిటీ సిస్టంలో ఇంపార్టెంట్ రోల్ లంగ్స్ ప్లే చేస్తాయండి.
హ్మ్. హ్మ్.
మీరు మార్నింగ్ ఎంత వాకింగ్ చేసుకొని ఆక్సిజన్ని హెల్తీగా తీసుకుంటారో ఫస్ట్ థింగ్ మీ లంగ్స్ అనేది చాలా ఆరోగ్యంగా మారిపోతాయి.
హ్మ్.
బాడీలో ఉన్న టాక్సిన్స్ను కూడా రిమూవ్ చేసేస్తుంది.
హ్మ్.
సో అంత ఇంపార్టెంట్ అనమాట. అలాగే వాకింగ్ చేసే వాళ్ళలో కొన్ని మార్పులు కూడా గమని రావాల్సినటువంటి వాతావరణం ఇప్పుడు ఉంది.
హ్మ్.
వాకింగ్ చేసేటప్పుడు ఏం చేస్తామంటే మొబైల్ పట్టుకుంటూ చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఓకే, అలాగే కొంతమంది గ్రూప్ గ్రూప్గా వాక్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడా షేర్ చేసుకొని ఎమోషనల్ బాధలన్నీ ఆ వాకింగ్లో షేర్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
వాకింగ్ ఎందుకు చేస్తాం మనం? పర్టికులర్గా ఆరోగ్యాన్ని గెయిన్ చేయడానికి, మెంటల్ హెల్త్ని మార్చుకోవడానికి.
హ్మ్.
మొబైల్లో మొబైల్ని చూసేటటువంటి వాళ్ళు దాంట్లో కూడా అన రకరకాల ఎమోషన్స్ని చూస్తారు. నేను గమనించాను, వాకింగ్ మీరు వెళ్ళినా మేము వెళ్ళినా చాలామంది న్యూస్ వింటూ వెళ్తారు, లేదా ఏదైనా సీరియల్స్ వింటూ వెళ్తారు, ఏదైనా కొంచెం ఇబ్బందికరమైన సిచ్యుయేషన్స్ని చూసుకుంటూ వెళ్ళే వాళ్ళని కూడా చూసాము.
హ్మ్.
ఇటువంటి సిచ్యుయేషన్స్ ఏం చేస్తాయంటే ఆ వాకింగ్ ఒక ఎఫెక్ట్ని నెగటివ్గా మార్చేస్తాయి.
హ్మ్.
సో స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే, వాకింగ్ ఎలాగో చేస్తున్నారు అందరూ, ఆ వాకింగ్ చేసినంత టైము ఈ గ్యాడ్జెట్స్ని అంతా పక్కన పెట్టేసి వాకింగ్ వెళ్తే అప్పుడు దాని ఒక ఉపయోగం అనేది ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎం వాకింగ్ చేసేటప్పుడు ఎమోషనల్గా ఫీల్ అవ్వడం, ఎమోషనల్ ఇష్యూస్ని మనం షేర్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఆల్రెడీ వాకింగ్ ఎందుకు వస్తారు?
హ్మ్.
weightloss అవ్వాలనో, నొప్పులు తగ్గాలనో, మైండ్ నుంచి ఫ్రెష్గా ఉండాలనో, షుగర్ ఉందనో, థైరాయిడ్ ఉందనో, బీపీ ఉందనో, ఈ వీటిలో ఒక కంట్రోల్ తీసుకురావాలనే వస్తారు కదా.
హ్మ్.
బట్ ఇలాంటి పనులు చేయడం వల్ల ఏమవుతుంది అంటే అవి మళ్ళీ కొంచెం అగ్రివేట్ అవుతాయి.
హ్మ్. అవును. హ్మ్.
సో, ఈ మార్పులనేది చాలా అవసరం వాకింగ్‌లో. అండ్ ఇంకోటి చెప్తాను మీకు. సపోజ్ బ్లడ్ ప్రెషర్ ఉంది.
హ్మ్.
High blood pressure. నాకు ఊరికూరికనే చాలా కోపం వస్తుంది. నేను చాలా ఇరిటేట్ అవుతూ ఉంటాను.
హ్మ్.
తెలవకుండానే నేను ప్రతి సిచ్యువే సిట్యుయేషన్‌లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక నలుగురు, ఐదుగురు దగ్గర దెబ్బలాట జరుగుతుంది, గొడవ జరుగుతుంది.
హ్మ్.
ఎందుకు జరుగుతుందో కూడా తెలవదు. నిమిషము ఆహ్, ఏమంటారు, ఒక బ్యాలెన్స్ లేకుండా థాట్స్‌లో పరిగెడుతూ ఉంటారు. యాక్టివిటీస్‌లో పరిగెడుతూ ఉంటారు. ఒక ఒక బ్యాలెన్స్, ఒక అంటే ఆ నిదానం అనే లేని నేచర్ వాళ్ళు ఉంటారు చూడండి.
హ్మ్.
వాళ్ళెప్పుడూ రన్నింగ్ చేయొద్దు. ఫాస్ట్ బ్రిస్క్ వాకింగ్ చేయొద్దు. నిదానంగా నడవాలి.
హ్మ్.
అటువంటి వారు అలాంటివి చేశారనుకోండి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అగ్రివేట్ అవుతాయి. మనం చాలా సార్లు విన్నాము. వాకింగ్ చేస్తూ చేస్తూ చనిపోయారు.
హ్మ్.
స్ట్రోక్ వచ్చింది.
అవును.
అలాగే జిమ్ చేస్తూ అండ్ హెవీ వెయిట్ లిఫ్ట్ చేస్తారు.
హ్మ్.
ఫోర్స్‌ఫుల్‌గా ఎక్సర్సైజ్ చేస్తారు. సో, ఇలాంటి క్వాలిటీస్ ఉన్నవాళ్ళు అలాంటి వాకింగ్స్ అంటే ఫాస్ట్ బ్రిస్క్ వాకింగు, రన్నింగు ఇలాంటివి, అంటే యాంగ్జైటీ ఉంటది చూడండి. యాంగ్జైటీ ఉన్నవాళ్ళు కూడా ఇవన్నీ చేయకూడదు.
హ్మ్.
వాళ్ళు కూడా నార్మల్ వాకింగ్‌ని చేయాలి.
యెస్. ఖచ్చితంగా మ్యామ్. చాలా చక్కగా చెప్పారు.
ఓకే.
హ్మ్.
అలాగే లో బీపీ ఉంది.
హ్మ్.
ఓకే.
హ్మ్.
బద్ధకంగా ఉంది. పొద్దున్నే లేవాలనిపించదు. ఎప్పుడూ ఆ బెడ్ మీద అలాగే ఉండాలనిపిస్తది. ఇంట్రెస్ట్ ఉండదు. గ్లో, మనిషిలో ఒక గ్లో ఉండదు.
హ్మ్.
ఇలాంటి వన్ ఇలాంటి వారు కొంచెం ఫాస్ట్ బ్రిస్క్ వాకింగు, కొంచెం లైట్ రన్నింగు ఇలాంటివి చేసినప్పుడు వాళ్ళకి చాలా చాలా ఉపయోగం అవుతుందనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే విమెన్ ఎంతసేపు వాక్ చేయాలి హెల్తీగా ఉండాలంటే?
విమెన్‌కి వాకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
ఎందుకు చెప్తాను. నౌ ఎ డేస్ మనం వింటున్నాం, ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్ చాలా పెరుగుతున్నాయి.
హ్మ్.
వాకింగ్ చేసే వాళ్ళలో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఉండదు.
హ్మ్.
ఒక బ్రెస్ట్ క్యాన్సరే కాదు, ఎనీ క్యాన్సర్.
హ్మ్.
అందువల్ల విమెన్‌కి ఇది ఇంకా ఇంకా ఇంపార్టెంట్. బట్ విమెన్ కూడా వీలైనంత ఫ్రీ మైండ్‌తో హెల్తీ ఎన్విరాన్మెంట్‌లో వాక్ చేయడానికి ప్రయత్నించాలి.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే minimum daily ten thousand steps.
హ్మ్. అయితే జనరల్‌గా ఆహ్, యంగ్ పీపుల్ అంతా ఓకే. సో, ఓల్డ్ ఏజ్ వాళ్ళు వాక్ చేయాలంటే ఆహ్, దానికేమైనా ప్రత్యేకమైన నియమాలుంటాయా?
ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కూడా వాకింగ్ చాలా అవసరం అండి.
హ్మ్.
బేసిక్‌గా ఏం చేస్తారంటే ఓల్డ్ ఏజ్ వచ్చేసరికి యాక్టివిటీస్ తగ్గించేస్తారు.
హ్మ్.
యాక్చువల్‌గా ఓల్డ్ ఏజ్‌లో యాక్టివిటీ అనేది తగ్గించకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఓల్డ్ ఏజ్‌లో మీకు ఎక్కువగా మనకి ఆహ్, ఏమంటారు, paralysis patients, dementia patients, insomnia patients, ఇలాగా ఈ ఇబ్బందులనేది మీకు ఓల్డ్ ఏజ్‌లోనే ఎక్కువగా వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
మీరు గమనించండి, ఒక్కొక్కసారి మనము వాకింగ్ చేసే వాళ్ళలో సిక్స్టీ అబోవ్ వాళ్ళు, సెవెంటీ అబోవ్, ఎయిటీ అబోవ్ వాళ్ళని కూడా కొంతమందిని గమనిస్తాం.
హ్మ్.
అరే! ఈ ఏజ్‌లో కూడా వాళ్ళు ఎంత బాగా <coughs> వాకింగ్ బాగా చేస్తున్నారు, ఎంత ఫిట్గా అనిపిస్తున్నారు, ఎంత అంటే ఓ హ్యాపీనెస్ కనిపిస్తుంది వాళ్ళ ముఖంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనకు ఒక ఇండికేషన్. పేరెంట్స్ ఉండేటటువంటి ఇష్యూస్ని గమనించి పిల్లలు కూడా కొంచెం వరీ అవుతూ ఉంటారు. రీ ఎస్టర్డే ఆల్సో నాకు ఒక పేషెంట్ వచ్చారు.
హ్మ్.
మా నాన్నగారికి డిమెన్షియా ఉందండి, నన్ను చివరి రోజుల్లో నన్ను అసలు కనిపెట్టలేకపోయారు, నాకు చాలా బాధ అనిపించింది అని అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పేరెంట్లో అక్కడి వరకు ఒక క్వశ్చన్ బాగానే ఉంది, అప్పటి వరకు వాళ్ళ నాన్నగారి గురించి ఒక ఆయనలో ఒక బెంగ కనిపించింది. నెక్స్ట్ క్వశ్చన్ ఆయనకి ఏమొచ్చింది అంటే, మేడం ఈ ప్రాబ్లం నాలో కూడా వస్తుందా అంటే ఇక్కడే వరి మొదలు మొదలైపోయింది ఆయనకి.
హ్మ్. హుహు. హ్మ్.
ఓకే, సో ఇక్కడ నేను ఏం చెప్తానంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ పేరెంట్స్లో ఉంటే మీరు రెగ్యులర్గా వాకింగ్ చేయండి.
హుహు.
హండ్రెడ్ పర్సెంట్ హెరిడిటరీలో ఉన్నా కూడా వీళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ రావు. జాయింట్ ఇష్యూస్ కూడా, అంటే జాయింట్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ కూడా ఓల్డ్ ఏజ్లో అసలు త్వరగా రావన్నమాట.
హ్మ్. హ్మ్.
మనకు వాకింగ్ అంత బెనిఫిట్ చేస్తుంది.
యెస్.
డైలీ ఒక హాఫ్ అన్ అవర్ మనం నెగ్లెక్ట్ చేయకుండా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే మనకి షుగరు, థైరాయిడ్, బీపీ ఉన్న దాంట్లో మార్పు ఉంటుంది, వెయిట్ మేనేజ్మెంట్లో చేంజ్ ఉంటుంది, మెటబాలిక్ రేట్ బాగుంటుంది, ఇమ్యూనిటీ లెవెల్స్ బాగుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ని రకాలుగా మనకు బెనిఫిట్ చేస్తున్నప్పుడు రోజులో మనం ఒక అరగంట మన కోసం ఎందుకు వాక్ చేయకూడదు అనేది మనం మనం ఆలోచించుకోవాలి.
హుహు. హ్మ్.
నేనైతే ఆలోచించుకొని నేను రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తాను. నాకే ఇంత బాగా అనిపిస్తుంది కాబట్టి నేను నాకు తెలిసిన నాలెడ్జ్ని షేర్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వాళ్ళు ప్రాక్టీస్ చేసి వాళ్ళ అనుభవాన్ని వాళ్ళు పొందాలి అని కోరుకుందాం.
యెస్. ఎగ్జాక్ట్‌లీ. చాలా చక్కగా చెప్పారండి. చాలా విపులంగా చెప్పారు. చాలా అందరికీ అర్థమయ్యే విధానంలో చెప్పారు. వాకింగ్ ఎవరు చేయాలి? ఏ అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు చేయాలి? అనారోగ్య సమస్యలు లేకపోయినా వాకింగ్ చేస్తే ఎటువంటి ఆరోగ్య లాభాలు కలుగుతాయి? చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
Thank you Lakshmi గారు.
Thank you.